Welcome to Star nine News.
Chittoor జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గం కార్వేటినగరం మండలంలోని ఎంపీడీఓ కార్యాలయ ప్రాంగణంలో అన్నదాత సుఖీభవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రభుత్వ విప్ మరియు ఎమ్మెల్యే డాక్టర్ విఎం థామస్ మాట్లాడుతూ కార్వేటినగరం మండలం రాజుల కండిగ గ్రామానికి చెందిన జిల్లా రైతు నాయకులు నగలపాటి నాగేశ్వరరాజును ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్గా ప్రభుత్వం నియమించిందని పుష్పగుచ్చం అందించి దుశాల్వాతో సత్కరించి అభినందించారు. రాష్ట్ర పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మెంబర్ నాగేశ్వరరావు మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యునిగా, రైతు నాయకునిగా అహర్నిశలు పార్టీ కోసం పనిచేస్తున్నందున తెలుగుదేశం ప్రభుత్వం గుర్తించి ఎమ్మెల్యే సహకారంతో ఈ పదవి ఇచ్చినందుకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఎల్లవేళలా అందరూ సహకారం ఉండాలని కోరారు.
మన నియోజకవర్గంలో కొంతమంది కష్టపడి పనిచేసిన వాళ్ళకి గుర్తింపుగా కొన్ని పోస్టులు ఇవ్వాలనుకున్నాం. అందులో ఒక భాగంగా స్టేట్ పొల్యూషన్ బోర్డులో కొన్ని పోస్టులు, నామినేటెడ్ పోస్టులు ఉన్నాయి. ఆ పోస్టుకి ఎవరైతే బాగుంటుంది, ఎవరైతే చిత్తశుద్ధిగా పనిచేస్తారనుకున్నప్పుడు నేను మన నాగేశ్వరరాజు గారి పేరుని ప్రతిపాదించడం జరిగింది. స్టేట్లో మొత్తం మూడు పోస్టులు ఉంటాయి. అవి ఆ మూడు పోస్టుల్లో జీడి నెల్లూరుకు సంబంధించి మనకు ఒక పోస్ట్ వచ్చింది. స్టేట్లోనే ఒక పోస్ట్ మనకు వచ్చింది. సో నాగేశ్వరరాజు గారు పొల్యూషన్ కంట్రోల్ బోర్డులో వన్ ఆఫ్ the member, మూడు మెంబర్లు ఉంటారు, అందులో ఈయన ఒక మెంబర్. ఈ పోస్ట్ వచ్చిన దానికి నిజంగా chandrababu naidu గారికి మనం ఎప్పుడు రుణపడి ఉంటాం. నాగేశ్వరరాజు కూడా మంచిగా పనిచేస్తారు. ఇక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్లో కానీ ఎక్కడైనా రైతులకు ఇబ్బంది జరిగితే అక్కడ మైనింగ్ డిపార్ట్మెంట్ నామ్స్ ఫాలోఅప్ చేయకుండా పొల్యూషన్ కంట్రోల్ను ప్రాపర్ ప్రాపర్గా ఫాలో ఫాలోఅప్ చేయకపోతే ఈయన అన్ని యాక్షన్ తీసుకోవడానికి ఈయనకి అన్ని విధాల గవర్నమెంట్ వచ్చి గెజెట్లో ఆల్రెడీ ఈరోజు పబ్లిష్ అయింది. సో ముగ్గురు మెంబర్ల స్టేట్లో మనం ఒక మెంబర్ తెచ్చుకున్నాము. నాగేశ్వరరాజుకి ప్రత్యేక ధన్యవాదాలు. ఈయన మంచిగా పనిచేస్తారని, ప్రతి ఒక్కరికి కూడా సహకరిస్తారని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నాను. Thank you so much.
ఇది నేను పార్టీ కోసం పనిచేసిన దానికి నా పైన గౌరవించి నారా chandrababu naidu గారు, లోకేష్ బాబు గారు, pwankalyan గారు గుర్తించి దీన్ని నాకు మన ఎమ్మెల్యే గారు దగ్గరుండుకుని సీఎం గారికి చెప్పి నిన్న జీవో రావడం జరిగింది. ఈ సందర్భంలో ఈ ప్రోగ్రాం ఏర్పాటు చేసి దీంట్లో అనౌన్స్ చేసిన దానికి నేను లోకేష్ బాబు గారి పాదయాత్రలో కుప్పం నుంచి దామల చెరువు దాకా రైతుల ప్రోగ్రాం చేసి రూలింగ్ లేనప్పుడు మేమంతా రైతుల తరఫున అదేవిధంగా పార్టీ కోసం పనిచేసిన నన్ను గుర్తించి ఎమ్మెల్యే గారు నాకు సహకరించి దీన్ని ఏర్పాటు చేసిన దానికి తెలుగుదేశం పార్టీకి, ఇక్కడున్న రైతులకి, నాతోటి నాయకులకందరికీ కూడా స్టేట్ పొల్యూషన్ బోర్డు మెంబర్గా ఇచ్చిన అందుకు వీళ్ళకందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఇదే విధంగా నాకు సహకరిస్తారని చెప్పి తెలియజేస్తూ, నేను తెలుగుదేశం పార్టీకి కానీ అదేవిధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తున్న.